హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఏప్రిల్ ఇరవై నాలుగు గురువారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం శతభిషం ఉదయం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు. తదుపరి పూర్వాభాద్ర తెల్లవారుజామున ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు. యోగం బ్రహ్మం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. కరణం బాలువ ఉదయం పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి కౌలువ రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. మరల మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. సూర్యరాశి మేషం, చంద్రరాశి కుంభం. సూర్యోదయం ఐదు గంటల నలభై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం ఆరు గంటల పదమూడు నిమిషాలు. ఈరోజు మతత్రయ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.